సందె గొబ్బెమ్మని ఇప్పుడు మీరు చూసిన విధంగా పళ్ళెంలో బియ్యం పోసుకొని అమ్మవారిని హాల్లో ముందు పెట్టామండి. అంటే నేను చెప్పాను కదా, ఒక బ్రాహ్మణ కుటుంబం మనకి ఇస్తుందని. అక్కడ ముందు ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఇక్కడ నట్టింట్లో పెట్టుకొని అమ్మవారిని ఆ విధంగా పూజ చేసి తర్వాత పూజా మందిరంలోకి తీసుకువెళ్తామండి. ముందు ఇక్కడ అంటే ఆ బ్రాహ్మణ కుటుంబం నుంచి తెచ్చుకునేటప్పుడు ఎలా చేస్తామో అది ముందు నట్టింట్లో పెట్టుకొని చేసామన్నమాట. చక్కగా ఒక ఇత్తడి పళ్ళెం పెట్టుకుని దానిలో బియ్యం పోసి అమ్మవారిని దానిలో వేంచేపు చేసి అమ్మవారికి షోడశోపచార పూజలు చేసి అమ్మవారికి పండు తాంబూల నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఇక్కడ నుంచి అమ్మవారికి ఇక్కడ మా అమ్మవారికి అష్టోత్తర శతనామాలు కూడా చదివి అమ్మవారిది అయ్యవారిది ఇద్దరిది ఉమామహేశ్వరులది లక్ష్మీనారాయణులది అష్టోత్తర శతనామావళి చేసి అమ్మవారి స్తోత్రాలు చేసి అమ్మవారికి తాంబూల నైవేద్యం
అమ్మవారికి ఒక కొత్త వస్త్రాన్ని పసుపులో ముంచి ఆరేసి అమ్మవారికి వస్త్ర సమర్పణ కూడా జరిగిందండి.
నుంచి అంటే ఆ బ్రాహ్మణ ఇంటి నుంచి మన ఇంటికి ఎలా తెచ్చుకుంటామో అలా ఇక్కడ నేను నట్టింట్లోంచి నా పూజా మందిరంలోకి తీసుకెళ్లే ముందు నట్టింట్లో ఇట్లా చక్కగా పూజ చేసుకున్నామండి. నేను మా అక్క ఇద్దరం కలిసి చాలా బాగా చేసుకున్నాము. చాలా తృప్తిగా అనిపించింది. అందులో అమ్మవారిని మన చేత్తో మనం చేసుకొని పూజించడం అంటే చాలా సంతోషంగా అనిపించింది.
అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని చక్కగా నివేదించి అమ్మవారికి నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చి అమ్మవారిని ఇక్కడి నుంచి అతి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి మా పూజా మందిరంలో పెట్టుకోవడం జరిగిందండి. పూజా మందిరంలో మీరు ఇక్కడ చూసినట్లయితే అమ్మవారిని కొంచెం ముందుగా పెట్టానండి. ఎందుకంటే అమ్మవారికి పాలవెల్లి కట్టాలి కూరలతోటి, అన్ని రకాల కూరగాయలతోటి. ఆ కూరగాయలన్నిటినీ మనము అమ్మవారిని 3 రోజులు పూజించిన తర్వాత ముక్కనుమ రోజు ఆ కూరగాయల్ని తీసి వాటితోటి పులుసు పెట్టాలి. దానిని గొబ్బి పులుసు అంటారు. అమ్మవారికి ఆ గొబ్బి పులుసు నివేదన చాలా ఇష్టము. సో మనము
ఇలా అమ్మవారిని హాల్లోంచి తీసుకొని వెళ్ళి పూజా మందిరంలో ప్రతిష్ఠిస్తున్నామండి.
ఇదిగోండి, ఇలా పూజా మందిరంలో అమ్మవారిని పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఇక్కడ నుంచి 3 రోజులు అమ్మవారికి చాలా నియమనిష్టలతో పూజ చేసుకోవడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి 2 పూటల నివేదింపు, అలాగే అమ్మవారిని నిద్రపుచ్చడం, పొద్దున్నే నిద్ర లేపడం, నిద్రలే గొబ్బెమ్మ నిద్రలే భద్రకన్యకలు వచ్చి నిన్ను పాడి లేపారు అని లేపి అమ్మవారికి చక్కగా షోడశోపచార పూజలు చేసి అమ్మవారికి ఇష్ట నైవేద్యాలు పెట్టి ఇలా 2 పూట్ల పూజించి 3 రోజులు పూజించడం జరుగుతుంది. తర్వాత ముక్కనుమ రోజు మళ్ళీ అమ్మవారిని ఓలలాడించే ముందు అమ్మవారికి గొబ్బె తట్టడం అంటారు. అంటే అమ్మవారిని నట్టింట్లో కూర్చుండబెట్టి ముత్తైదువులతో కలిసి గొబ్బి తడతామన్నమాట. ఇప్పుడైతే పాలవెల్లికి అమ్మవారి పైన పాలవెల్లికి అన్ని రకాల కూరగాయలు కట్టానండి. కట్టిన తర్వాత ఇలా ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నాను. చాలా బాగుంటుందండి సందెగొబ్బెమ్మ. సందెగొబ్బెమ్మ చాలా మహిమగల తల్లి. ఇది మా ఇంట్లో పూసిన ప్రత్యేక మందార అండి. ఈ మందారని అమ్మవారికి సమర్పించడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. మళ్ళీ కలుస్తాను.